అయితే నాకు మెయిన్ కారణం ఏంటంటే నేను ఆవుల మనకు పొలానికి నీళ్ళు పెట్టాడు.
నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నారు Mallesh adla YouTube channel. ఈరోజు మన దగ్గర ఉన్న రైతన్న వచ్చేసి Vijay kumar గారు. Vijay kumar గారు వాళ్ళ నాన్నగారితో డైరీ ఫామ్ నిర్వహిస్తున్నారు. ఇక్కడ మెయిన్గా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే తక్కువ అమౌంట్ పెట్టి ఆవులను తీసుకొచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత తను ఇచ్చే మేతతో వాటిని ఆరోగ్యంగా బలిష్టంగా చేసి పాల ఉత్పత్తి అనేది మంచిగా చేస్తున్నారు. అయితే ఇక్కడ ఇంకో ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే కేవలము వాళ్ళ మదరు వాళ్ళ ఫాదరు Vijay kumar గారు మాత్రమే ఇక్కడ వర్క్ చేస్తారు. ఎటువంటి వర్కర్స్ అయితే ఇక్కడ లేరు. అయితే వాళ్ళు ముగ్గురు చేయడం వల్లనే ఈ డైరీ ఫామ్ అనేది సక్సెస్ అయింది చాలా వరకు అనేది మనకు వాళ్ళు ఇంతకుముందే మనకు చెప్పడం జరిగింది. అయితే ఈ డైరీ ఫామ్ గురించి మెయిన్గా ఇంకా కొన్ని విషయాలు మనం Vijay kumar గారి ద్వారానే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే Vijay kumar గారు, అసలు మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నమస్తే నమస్తే.
మీకు ఎన్ని ఎకరాల ల్యాండ్ ఉంది?
మాకుంది సిక్స్ ఎకరాస్ ల్యాండ్ ఉంది. టెన్త్ వరకు చదువుకున్నాం, స్టడీ చదువుకున్నాం.
టెన్త్ వరకు చదువుకున్నారు. చదువుకున్నాక మరి డైరీ ఫామ్ వైపు ఎందుకు వచ్చారు మీరు?
మెయిన్ కారణం అంటే నా మా నాన్నకు అప్పుల వల్లనే డైరీ ఫామ్ తీసుకోవడం జరిగింది. ఫస్ట్ ఒక ఆవుకి వెళ్ళి స్టార్ట్ చేసినాం, దాంతో ఇంట్రెస్ట్ పెరిగి ఇక ఒక స్టెప్ ఆవులు తేవడం జరిగింది.
అంటే దాంతోపాటు మీరు ఎక్కువ ఆవులు తీసుకొచ్చారు.
కంటి ఆవులు తీసుకొచ్చినాం.
ఆహా. మరి మీరు ఫస్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఈ ఆవుల సెలక్షన్ తీసుకోవడం అనేది, తర్వాత ఈ ఆవుల మెయింటెనెన్స్ అనేది, ఆవులకు ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది మీకు తెలియదు కదా, మరి దాన్ని ఏ విధంగా మీరు అర్థం చేసుకుని ఇక్కడ మెయింటైన్ చేస్తున్నారు?
అవును, ఆవు మామూలుగా ప్రజెంట్గా అయితే అట్లా ప్రాబ్లం అయితే ఏం లేవు. మన లోకల్ ఇట్లకే లోకల్ తిరిగి ఆవులు తీసుకొచ్చిన నేను ఫస్ట్ డైరీకి. ఇంకా దాన్ని బట్టి మనకు ఏది దేనికి ఏమి రాలేదు, రోగాలు గీగాలు ఏం లేవు. ఇక మనకు పాలు గిట దిగుబడి బాగా ఇచ్చినాయి. తక్కువ ఈ ఈ ఏరియాలో లోకల్లే ఆవులే తెచ్చినాం మొత్తం.
అంటే మీరు లో లోకల్ అంటే ఈ ఏరియాలో ఉన్న
మన డైరీలో ఉన్నాయన్నీ ఈ లోకల్ ఆవులే, బయటికి వెళ్ళి ఏం చేయలే, మొత్తం లోకలే లోకలే ఆవులే
ఇప్పుడు మీ దగ్గర షెడ్లు ఉన్నాయి మొత్తం ఈ లోకలే. ఈ లోకల్ కూడా ఏ జాతి ఉన్నాయి మొత్తం మీ దగ్గర?
మొత్తము. ఇక కల్ ప్యూరే ఉన్నాయి కానీ కొద్దిగా క్రాస్ జెర్సీ ఉంటాయి.
క్రాస్ జెర్సీ ఉన్నాయి. అంటే మీ దగ్గర మీ దగ్గర మెయిన్గా హైయెస్ట్ పాల ఉత్పత్తి ఒక ఆవు ఎంత ఇస్తుంది?
జెర్సీ ప్యూరే. మ్యాక్సిమం నేను <clears throat> ఆవుకు థర్టీ ముప్పై వేల వరకు తెచ్చినాను. ఒక ఆవుకు ముప్పై వేలు పెట్టినా కానీ నేను మ్యాక్సిమం ఒక ఆవుకు ఏడు లీటర్లు, ఎనిమిది లీటర్లు, పది లీటర్ల వరకు విన్నా. మ్యాక్సిమం నా ఆవులు ఉన్నంత వరకు ఏడు లీటర్ తక్కువ అయితే ఇవ్వవు. ఒక ఆవు ఏడు లీటర్ల వరకు ఇస్తుంది.
ఒక్కొక్క ఏడు లీటర్ల వరకు.
ఏడు నుంచి స్టార్ట్ ఇంకా పది పన్నెండు వరకు ఉన్నాయి, పది లీటర్ వరకు ఇచ్చేవి ఉన్నాయి.
అంటే ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మీ గురించి తెలుసుకున్నప్పుడు చాలామంది అన్న విషయం ఏంటంటే మీరు తక్కువ అమౌంట్లో ఆవులు తెచ్చి పాల ఉత్పత్తి దిగుబడి ఎక్కువ చూపిస్తున్నారని, అది ఎట్లా సాధ్యం అసలు?
ఎక్కువ దిగుబడి ఎక్కువ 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 ఉంది. ఇంకా ఎట్లా సాధ్యం అంటే మనం చేసేది అలాగుంటుంది, ఇదే మన పని పని వాళ్ళని పెట్టుకుంటే అలాగుంటుంది, మన మెయింటెనెన్స్ వాళ్ళ మెయింటెనెన్స్ తేడా ఉంటుంది. మనం చేసుకుంటే దిగుబడి బాగుంటుంది.
ఇప్పుడు మీరు తక్కువ అమౌంట్ పెట్టి తీసుకొస్తున్నారు కదా, ఎంతవరకు పెట్టగలుగుతారు ఒక ఆవుకు మీరు తీసుకొస్తే?
అవును అవును. ఇక మ్యాక్సిమం ఆవును బట్టి చూస్తాను నేను. ఇంతవరకు నాయన సెలక్షన్ లేదు, ఏం లేదు, మొత్తం దొడ్డున్న మొత్తం నా సెలక్షనే. పోతా తీసుకొని వస్తాను అంతే. నాయన అడగాలి అడగాడే ఏం అడగాడు, తెచ్చి తెచ్చిందాక ఎవరికితే తెలియదు నేను ఆవులు ఎన్ని చేస్తాను అనేది తెలియదు. కాకపోతే మొత్తం నాకు నచ్చితే ఇక మామూలుగా అయితే ఎక్కువ అయితే పెట్టను నా ఆవుకి, ముప్పై నలభై అంతే ఉన్నాయి నా దాంట్లో, నా షెడ్లో మొత్తం.
లోయెస్ట్ ఎంత పెట్టిర్రు మీరు?
లోయెస్ట్ పదకొండు వేలు ఫస్ట్ స్టార్టింగ్, పదకొండు వే హైయెస్ట్ యాభై ఐదు వేలు ఉంది లాస్ట్.
హైయెస్ట్ ఎంత పెట్టిర్రు? యాభై ఐదు వేల వరకు పెట్టిర్రు. పదకొండు వేల నుంచి మీరు ఆవులు తీసుకొచ్చారు.
అవును,
ఇప్పుడు ఈ పదకొండు వేలు పెట్టి తీసుకొచ్చిన ఆవు మీరు ఆరోగ్యంగానే ఉన్నదా తీసుకొచ్చినప్పుడు?
అగో పదకొండు వేలు ఆవు ఇది.
ఇదా?
ఫస్ట్ టూ లీటర్స్ ఇచ్చింది ఇది. తర్వాత ఏమైంది, ఇంకా మేము మేత వేసుకుని దానం మంచిగా పెట్టుకోవడానికి ఫైవ్ లీటర్ వరకు ఇచ్చింది. కట్టకున్నా ఫస్ట్ ట్రీట్మెంట్ ఒక ఐదు వేల వరకు అయింది. ట్రీట్మెంట్ చేయించినాక మళ్ళీ నెక్స్ట్ ఇతర నుంచి పదకొండు లీటర్ల వరకు ఇచ్చింది పూటకి, పూటకి పదకొండు లీటర్లు ఇచ్చింది. ఇప్పుడు నాలుగు ఈతలు అవుతుంది మావు.
ఇది నాలుగు ఈతలు అవుతుంది.
ఇప్పుడు పూటకు పది పది వరకు అయితే గ్యారంటీ ఇస్తాం, పది పదకొండు.
పది పదకొండు. అయితే మీరు ఈ డైరీని రోజు రోజువారీగా మీరు రోజు వర్క్ చేస్తుంటారు కదా, కొంతమంది రెండు పూటలు దానేస్తారు, కొంతమంది మూడు పూటలు దానేస్తారు, మేత కూడా ఆ విధంగానే వేస్తారు. మరి మీరు మీ షెడ్ వరకు ఈ ఆవుల పోషణ మీరు ఏ విధంగా చేస్తున్నారు?
ఇక ఒక గడ్డి అయితే వచ్చేసి ఒక రోజుకి ఒకటేసారి ఒకటి కుట్టి పట్టి పోసేస్తాము. ఓ పూటనేమో ఒరిగ అది గుడ్డ పొలన్నా ఒరిగడ్డి ఉంటే ఒరిగడ్డి వేస్తాము. రెండు పూటలు ఆవులకి మేత. ఇంకొకటి కడకం ఒక ఒకసారి కడుగుతాం ఆవులని. ఇక ప్లేస్ ఏముంది, మేము ఒక ఐదున్నరకు లేస్తాం అన్న, ఐదున్నర ఐదు గంటలకైనా లేస్తాం పొద్దున్నే. వచ్చేసి పెండ తీసేసి షెడ్ కడిగేసి పాలు ఒక నలభై యాభై నిమిషాల్లో పాలు వండేస్తాం మా నాయనగారు నేను మా నాయన నేను. ఇక ఏముంది మళ్ళీ వచ్చి కుట్టి కొట్టేస్తాం, ఇక
అంటే ఇప్పుడు మీరు నాన్నగారు మీరు ఇద్దరు వర్క్ చేసుకుంటారు ఇక్కడ.
వర్క్ చేస్తాం,
ఇక మీరు పాలు తీసిన తర్వాత మళ్ళీ కుట్టు కొట్టి వేసి వెళ్ళిపోతారా?
కుట్టి పోసి వెళ్ళిపోతాం. ఇక వేరే ఏమున్నది.
అయితే మీకు మామూలుగా అయితే ఈ మొత్తం షెడ్లో మీకు ఎన్ని లీటర్లు పాలు ఇస్తున్నా ఆవులు?
షెడ్ పది ఆవులు ఇస్తున్నాయి, డెబ్బై వరకు వస్తున్నాం ఆ రోజు.
ఎన్ని లీటర్లు వస్తాయి పొద్దు పొద్దుగాల సాయంత్రం?
పొద్దున ఒక అరవై ఐదు అట్లా అవుతుంది, సాయంత్రం అరవై ఐదు అయితే అవుతున్నాయి, పొద్దున ఒక డెబ్బై వరకు అవుతున్నాయి.
డెబ్బై వరకు వస్తుంది. అంటే రోజు నూట ముప్పై ఐదు అట్లా పోస్తున్నారు.
ఇంకా ఆవులు ఉన్నాయి ఈనేటివి, అవి ఇక తొంభై వంద వరకు అవుతుంది.
హుహు.
మరి దీన్ని మేత విషయం చూసుకుంటే మరి మీరు ఎన్ని ఎకరాల్లో దీనికి మేత పెట్టిర్రు, ఏ రకం మేత పెట్టిర్రు?
ఒక అంతా స్వీట్ సూపర్ నేపియర్ అనే ఉంటుంది కదా, స్వీట్ కోను అదే పెట్టేసిన మొత్తము. కొద్దిగా మొక్కజొన్న ఒక అర్ధ ఎకరా పైన ఉంటుంది మొత్తం, ఎక ఎకరా ఎకరాన్నర ఉంటుంది మొత్తం ఆవులకి మొత్తం.
ఎకరా ఎకరన్నర పెట్టిర్రు. అంటే మీరు ఈ ఈ ఆవులు తెచ్చుకోకముందుకే అది పెట్టేసిర్రా మినిమం?
ముందే ఉన్నాయి నాకు ఫస్ట్ అప్పటి నుంచి ఒక ఆవుకి వెళ్ళానే గడ్డి చాలానే ఉంటుండే. ఎప్పుడు ఏ టైంలో ఇస్తామనేది తెలియదు ఆవులు, ఇంకా ఎక్కువ గడ్డి ఎక్కువ ఉంటుండే, ఎకరా పైన గడ్డి ఉంటుండే.
అయితే ఇప్పుడు నేను మీ గురించి తెలుసుకున్న దాన్ని బట్టి నాకు కొంతమంది చెప్పడం ఏం జరిగిందంటే ఎక్కువ మొత్తంలో మీ పొలంలో పండించినవి మాత్రమే పెడతారని నేను విన్నా.
అవును.
అసలు మీ పొలంలో ఏమేమి పండిస్తారు, ఏమేమి పెడతారు మీరు?
ఇక ఇప్పుడు ఎండాకాలం వచ్చేసి పల్లి వేసినాం ఇది పొట్టు కోసం, పల్లి ఆవులకు జరగడం జరుగుతుంది. ఇప్పుడు మక్క వేద్దామని మక్క మక్క వేస్తే ఏమవుతుంది, మనకు మక్క పిండి పట్టిస్తాం కదా, అది దానివల్ల అది కవర్ అవుతుంది మనకి.
అవును. తర్వాత ఇక
మళ్ళీ పల్లి వేస్తాం, మళ్ళీ మళ్ళీ వర్షాకాలం వస్తుంది కదా, అప్పుడు ఆవులు మేస్తాయి, మళ్ళీ పల్లి వేస్తాం.
మళ్ళీ పల్లి. ఇప్పుడు మరి మీరు దానా ఎటువంటి దానా ఇస్తున్నారు, ఏమేమి ఇస్తున్నారు?
ఇప్పుడు పత్తి చెక్క, మక్కపిండి, కందిపొట్టు, బీర్దాన మూడు మిక్సింగ్ చేసి పెట్టేస్తాం.
అంటే ఈ కంది కందులు కూడా మీరే పండిస్తున్నారా?
లే లే కందులు పొట్టు కొనుక్కో కొనుక్కోసం.
కొట్టుకురావాలి. మరి మీకు ఒక్కొక్క దానికి బ్యాగ్ ఎంత పడుతుంది, మనకు ఏమైనా ఐడియా ఉందా?
ఇది పత్తి చెక్క వచ్చేసి ఊళ్ళో పదిహేడు వందలు ఇస్తారు, మక్కపిండి వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు.
తర్వాత మక్కపిండి, తర్వాత మీరు ఇంకేదో మురుకులు పెడుతున్నారని విన్నాను.
అది మురుకులు మొన్న కొత్త ఆవులు తెచ్చినా నేను అక్కడికి వెళ్ళి, అవి తినడం లేదు కాబట్టి మురుకులు తేవడం జరిగింది అది రెండింటి కోసం.
ఇప్పుడు చాలామంది ఆవుల సెలక్షన్ వైజ్ కూడా ఇప్పుడు మన పుంగనూరు లేకపోతే కూడా పీలేరు అక్కడ పోయి తీసుకొస్తారు కదా, అట్లా మీరు ఏమైనా తీసుకొచ్చినా ఉన్నాయా?
అవును అవును. అట్లా ఒకటి ఏమో తీసుకొచ్చిన నేను, ఒకటి రెండు తీసుకొచ్చిన, అది యాభై వేలు, ఎనిమిది లీటర్లు తొమ్మిది లీటర్లు పది లీటర్ల వరకు ఇస్తుంది ఇప్పుడు అది పూటకి.
పది లీటర్ల వరకు ఇస్తుంది.
అది అది పొట్టి
అది ఓకే.
తొమ్మిది పదిని.
ఇంకొకటి మీ అంటే మెయిన్గా మీ ఫామ్లో ఒక ఆవు రెండు ఈతలు వేసిందంట, నిజమేనా?
ఇంకొక అవునన్న, ఈ బోడ రెండు అయితే వేసింది, రెండు పిల్లలు వేసింది, రెండు ఆడి దూడలే వేసింది.
రెండు ఆడదూడలే ఇది. అంటే మనము అట్లా వేయడానికి ఏమన్నా ప్రత్యేకమైన శ్రమని ఇప్పియాలన్నా ఏం లే?
ఏం లేదు ఏం లేదు ఏం లేదన్న, ఇక దానికి పోయినసారి ఇంకొక ఆవు వేసింది, ఈసారి ఈ ఆవు వేసింది, ప్రతిసారి ఒక ఆవు వేస్తుంది.
అదృష్టం.
ఎందుకు అది?
మీ గురించి ఇప్పుడు మీ ఫ్రెండ్స్ని కానీ వాళ్ళని అడిగినప్పుడు చాలా వరకు డైరీ మీద కొంత అమౌంట్ ఎంత వన్ ల్యాక్ టూ ల్యాక్స్ నాకైతే ఐడియా లేదు, కానీ కొంత అమౌంట్ కేవలము ఈ డైరీ వల్లనే తీర్చేసిరని విన్నా.
అవునన్న,
అది ఎంత అమౌంట్ తీర్చగలిగారు దీంతో మీరు?
నేను వచ్చేసి చెల్లెలి పెళ్ళికి ఒక పది లక్షల వరకు అప్పు చేసిన అన్న. కరెక్ట్ చెల్లెలి పెళ్ళి ఒక సంవత్సరం కల్లా పది లక్షల వరకు తెరిపేసిన. ఒక పది లక్షల వరకు ఒక సంవత్సరంలో కరెక్ట్ చెల్లెలి పెళ్ళి అయ్యి పదమూడు నె పదమూడు నెలలు పద్నాలుగు నెలలు అవుతుంది కరెక్ట్, పద్నాలుగు నెలలు అవుతుంది.
పది లక్షల వరకు ఒక సంవత్సరంలో.
ఓ మూడు లక్షల యాభై వేలు మిత్తి ఒకటి మిలిగింది, పది లక్షలు తెరిపేసిన.
పది లక్షలు తెరిపేస్తారు.
ఒక ఖాళీ మిత్తి ఒకటి ఉన్నది
నిజంగా గ్రేట్ అసలు.
ఇక్కడ ఇప్పుడు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కానీ ఆవులకు ఈ రోగాలు, నిన్న మొన్ననే ఏదో మీతో మాట్లాడినప్పుడు ఏదో రోగం వచ్చిందని చెప్పి రావుకు, అటువంటి రోగాలు వచ్చినప్పుడు మీరు ఎటువంటి ట్రీట్మెంట్ చేస్తారు?
అవును,
డాక్టర్ను సంప్రదిస్తారా? మీకు ఓన్గా ట్రీట్మెంట్ మీద అవగాహన ఉందా?
ఇంకా ఓన్గా చేసే చేస్తా. ఇక కొద్దిగా హార్డ్ వర్క్ ఏమైనా ఉంటే డాక్టర్ పిలుస్తా, వెంబడే వచ్చేస్తాడు ఇక్కడ రావడం.
మామూలుగా అయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి మామూలుగా వాటికి?
నాకైతే ఆవులకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. వస్తే ఒక ఎదకొస్తే అదే ఇక ఏం అయితే రావు. మన కొత్త ఆవు తెచ్చిన కాబట్టి తైలేరుగా వచ్చింది అంతే. దానికి ఇంకా దానికి ఇంజక్షన్ ఇచ్చేసింది.
ఇప్పుడు ఈ ఎదకొచ్చుకం అనేది మీరు ఎట్లా గుర్తిస్తారు?
అనేది ఏం లేదని ఆవుని చూడంగానే మనకు నాకు అర్థమైపోతుంది ఆవు ఎదకొచ్చింది అనేది. దాని షైనింగ్ అనేది మారిపోతుంది, ఆవు అలాగుంటుంది.
ఎదకొచ్చినప్పుడు పర్టికులర్ ఈ టైంలో మాత్రమే సెమన్ వేపిస్తే సక్సెస్ అవుతుంది అంటారు. ఆ పీరియడ్ ఏమన్నా గుర్తుందా మీకు?
అన్న ఎదకు ఎదకు వచ్చే అంటే పన్నెండు గంటల వరకు వేస్తే అవకాశం ఉండే అవకాశం ఉంటుంది.
అంటే ఎదకొచ్చినాక పన్నెండు గంటల ఆహా వేస్తే సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఎదకు పన్నెండు గంటల తర్వాత సక్సెస్ ఎక్కువ ఉంటుంది.
ఈ డైరీ వల్ల మీకు నెలకు ఎంత ఆదాయం వస్తుంది? మీకు నెల బిల్లా లేకపోతే వారం?
పది పది రోజుల బిల్ అన్న అది.
పది రోజులు అంటే మీకు ఒక బిల్ ఎంత వస్తుంది?
ఒక ఇప్పుడు ఇప్పుడైతే వచ్చేసి ఒక రెండు వేలన్నర, రెండు వేల ఐదు వందలు, రెండు వేల నాలుగు వందలు అట్లా వస్తుంది పూటకి.
పూటకి అంటే రోజు ఐదు వేలు.
పూటకి రోజు ఐదు వేల వరకు వచ్చేస్తుంది. పది రోజులకు యాభై, పది రోజులకు యాభై వేలు, లక్ష యాభై వేలు, లక్ష యాభై ఒక యాభై వేలు పోతుంది.
అంటే మీకు పది రోజులకు యాభై వేలు, నెలకు లక్ష యాభై వేలు. మీ దాన ఖర్చు ఎంత పోతుంది అందులో? ఈ dairy farm చేయబట్టి దాదాపు ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు?
ఒక ఎనిమిది సంవత్సరాల దాకా అవుతుంది, ఏడు ఎనిమిది సంవత్సరాలు.
ఎనిమిది సంవత్సరాలు, ఏడెనిమిది సంవత్సరాలు అవుతుంది. ఈ ఎనిమిది సంవత్సరాల నుంచి మీకు ఈ dairy farm అనేది మరి ఎట్లా అనిపిస్తుంది మీకు?
నాకు ప్రజెంట్గా అయితే ఇది దీన్ని అయితే వదలను అది, ఎందుకంటే నాకు అలవాటు అయిపోయింది దీనికి సేమ్ యాజ్. ఇంకొకటి మనం బయటికి పోయి ఏమైనా సంపాయాలన్నా కానీ మా అంటే సంపాదిస్తాం, పదిహేను ఇరవై వేల వరకు సంపాయాలన్నా కానీ సంపాయలేం బయట అయితే అంతే. ఏముంది అంటే మినిమం నేను ఇంకొకటి ఏంటంటే టార్గెట్ పెట్టుకున్నాను, ఫస్ట్ ఒక లక్ష రూపాయల వరకు టా సంపాయాలని ఆవుల మీద అనుకున్నా. తర్వాత మళ్ళీ ఈసారి రెండు లక్షల వరకు సంపాయాలని నేను అనుకుంటున్నా, కానీ అది కొట్టేస్తున్నా దాన్ని పక్క.
కొట్టేస్తుంది ఈసారి రెండు లక్షల వరకు అయిపోతుంది.
ఈసారి రెండు లక్షల వరకు సంపాదిస్తాను నెలకి.
అయితే మీరు ఈ డైరీ ఫామ్లో సక్సెస్ కావడానికి కారణం ఏమనుకుంటున్నారు అసలు?
మెయిన్ కారణం నేను ఆవులని తక్కువ తేవడం నాకు మెయిన్ కారణం. ఒక లక్షకి నాలుగు తెస్తాను నేను. ఒకవేళ మనం బయట తిరిగి జర తిరిగి లక్షకి నాలుగు మూడు తెచ్చేది నేను ఆవులను మెయిన్. అట్లా తక్కువ తెచ్చేసుకుని ఒక ఇరవై ఆవులు సెట్ చేసుకున్నా. సెట్ చేసుకొని పా దాన జర జర గట్టిగా బాగా పెట్టేసి దాని ఆవుని బలంగా చేసి పాలు ఉత్పత్తి పూటకు ఏడెనిమిది లీటర్ వరకు ఇచ్చేది. నేను నా మెయింటెనెన్స్కి ఏ ఆవుని తెచ్చినా మామూలుగా ఏడెనిమిది లీటర్ పక్క ఇస్తుంది, ఏడెనిమిది పది వరకు ఇచ్చేది.
ఇంకా మీరు ఇట్లా ఈ కాల్షియం, మినరల్ మిక్సరు ఇటువంటివి ఏమి ఇవ్వరా ఇక?
ఇంకా ఎక్కిస్తా లేకపోతే తాపుతాను ఇక మ్యాక్సిమం. ఎందుకంటే నా తా వేరే రైతులు పెట్టాలంటే జర మా నాయన నేనే అవుతున్నాం కదా, దానికనే పని అయితే సరిపోతలేదు. ఇంకా లేకపోతే కాల్షియం ఎక్కిస్తా, లేకపోతే జల్లులు అవి తాపుతాను మ్యాక్సిమం.
మ్యాక్సిమం వీలైనంత వరకు మీ ఓన్గా మీరు ఇచ్చే దాన ద్వారానే బలంగా తయారు చేస్తుంది.
చేస్తా, ఓన్గా చేస్తాం, బలంగా తయారు చేస్తున్నా.
చాలామంది నమ్మరు కాబట్టి ఇది ఒక ప్రూఫ్. అంటే ఒక పూటకు ఇంత అమౌంట్ రెండు వేల నాలుగు వందల అరవై ఒకటి వస్తుంది, రెండు వేల తొమ్మిది వందల చిల్లర ఒకటి, రెండు వేల ఐదు వందల చిల్లర ఒకటి వస్తుంది.
ప్రూఫ్ ఇంత అమౌంట్.
చూడండి, మీకు కావాలంటే జూమ్లో పెడతా చూసుకోండి డౌట్ ఉంటే.
మీరు ముఖ్యంగా ఈ మరి పాలు ఎక్కడ పోస్తున్నారు, మీకు ఎంత రేట్ వస్తుంది?
ఇప్పుడు ప్రజెంట్గా వచ్చేసి సీట్ ఫామ్ అని సీట్ ఫామ్కి డైరీకి అందిస్తున్నాను.
స్వీట్ ఫామ్కి అందిస్తున్నారు. ఎంత వస్తుంది లీటర్కు?
లీటర్కు ముప్పై ఆరు ముప్పై ఏడు పడుతుంది.
ముప్పై ఆరు ముప్పై ఏడు.
ముప్పై ఏడు ఇక
అంటే ఇప్పుడు మీకు వేరే డైరీలకు పోసేదానికన్నా దీనికి ఎక్కువ రేట్ వస్తుందా ఎట్లా?
రూపాయి రేట్ ఎక్కువనే ఉందన్న, అన్నిటికన్నా ఎక్కువనే ఉంది.
అన్నిటికన్నా రూపాయి రేట్ ఎక్కువ ఉంది. ఆహా, మరి వీటిలో వీటికి కూడా ఎస్ఎన్ఎఫ్ కానీ మనకు వెన్న శాతం వీటిని చూసే ఇస్తారా?
దీన్ని చూడేసే ఇస్తారు నలభై. ఇంకా రే మ్యాక్సిమం అయితే నిన్న మొన్న నలభై దాకా అయితే పడ్డాయి, కానీ మరి నలభై ఒకటి వరకు కూడా పడ్డాయి. ఇంత ఫ్యాట్ బట్టి పడ్డాయి పడ్డాయి.
నలభై ఒకటి కూడా పడ్డాయి, హైయెస్ట్ నలభై ఒకటి వరకు పడ్డాయి. ఈ షెడ్ అనేది ఎప్పుడు నిర్మించుకున్నారు బ్రదర్?
మేము ప్రజెంట్గా నేను ఒక ఇరవై ఆవుల వరకు కొట్టాలి, బయటికి కొట్టాల వరకే సెట్ సెట్ చేసిన. ఇరవై ఆవులు చేసిన రెండు సంవత్సరాలు అయినాక షెడ్ వేయడం జరిగింది. ఈ ఒక వన్ ఇయర్ అవుతుంది అంతే, ఒక వన్ ఇయర్ అయిపోయింది.
ఎంత ఖర్చు అయింది షెడ్కు?
త్రీ ల్యాక్స్ అయింది అన్న.
త్రీ ల్యాక్స్ అయింది. ఏమన్నా సబ్సిడీ పెట్టుకున్నారా?
సబ్సిడీ ఏం లేదు, మొత్తం ఆవుల మీదనే కట్టేసిన.
అయితే చాలామంది బ్రదర్ ఇప్పుడు ఈ డైరీ అనేది ఎక్కువ మంది నష్టాలు నష్టాలు అంటున్నారు కదా, ఇప్పుడు మీరేమో చూస్తే చాలా వరకు మీరు సక్సెస్ అయిన సక్సెస్ అయినారు చాలా వరకు.
అవునన్నా, ఈజీ సక్సెస్ అయినా. అవును,
అది ఒకసారి మనకు ఎందుకు నష్టాలు వస్తున్నాయి, ఎందుకు సక్సెస్ కాలేకపోతున్నాము అనేది మీరు ఒకసారి చెప్పండి.
ఎవరైనా లేబర్లను పెడితే నష్టాలు వచ్చే అవకాశం ఉంటే ఉంటుండొచ్చు. మేము చేసుకున్నాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే నష్టం అయితే లేదన్న మాకైతే. ఆవులలో ఎక్కువ తక్కువ తక్కువ ఖర్చు పెట్టి చేసుకుంటేనేమో మనకు ఆవుల్లో మనకు ఎక్కువ లాభం అనేది వస్తుంది. ఆవుకు ఎక్కువ రూప పైసలు పెడితే ఏమవుతుందంటే అది సుస్తాయి ఇట్లా ఏమైనా అయింది అనుకో, ఇక మనకు ఆ లాస్ అనేది చూపిస్తుంది.
మెయిన్గా మనకు Vijay kumar గారు యువ రైతు అసలు నిజంగా గ్రేట్. ఈ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలామంది ఏమంటున్నారంటే నష్టము నష్టము నష్టం నష్టము రావడానికి కారణం ఏంటంటే ఓన్గా మన పని మనం చేసుకోకపోవడం అనేది ఆ Vijay kumar గారి యొక్క అభిమతం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఈ వీడియోలో మ్యాటర్ ఉందనుకుంటే వేరే వాళ్ళకి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే నేను నెక్స్ట్ ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye bye. Thank you brother.
Thank you.